సిర్పూర్ కాగజ్ నగర్ ఇన్ఛార్జ్ రావి శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ. ఒకటే డిమాండ్ చేస్తున్నా, మరి సీతక్క మీద వ్యాఖ్యలు చేసిండు ఒక ఆదివాసీ మహిళ అయినా వెనుకకు తీసుకోవాలా, స- క్షమాపణ కోరుకోవాలా? లేని పక్షంలో మరి ఆదివాసీ గూడలలో వస్తే ఖచ్చితంగా ఆదివాసులందరూ ఏకమై తరిమి తరిమి కొడతామని హెచ్చరిస్తున్నా. ఒక ఆదివాసీ మహిళ మరి ఏదో మీడియాలో మాట్లాడుతున్నాడు, మొన్న ఛత్తీస్గఢ్ పోతుంది, ఖమ్మం పోతుంది అంటే ఒక ఆదివాసీ మహిళ పని చేయొద్దా, మరి ముందుకు రావద్దా? ఆదివాసీ దాంట్లో ఒక మంత్రికి అవమానం చేసుడు ఇది చాలా తప్పు. మరి ఆదివాసీ పక్షం నుంచి ఆదిలాబాద్ జిల్లా నుంచి ఖమ్మం, భద్రాచలం, ఏటూరునాగారం మరి సీతక్క ఒకటే అనుకుంటున్నారు, కానీ ఖచ్చితంగా ఆదివాసీ సమాజం ఆమె వెంట ఉంటుంది. ఇది ఖచ్చితంగా నేను డిమాండ్ చేస్తున్నా. మీరు సీతక్క వ్యాఖ్యలు ఎట్లా మాట్లాడినరు అది ఖచ్చితంగా మీరు పోయి ఆమెకు దండం పెడతారా, క్షమాపణ కోరుకుంటారా అది మాకు తెలియదు. కానీ మీరు ఆమెకు ఈ ఎటువంటి అట్లా మాట్లాడితే మేము ఊరుకోము ఆదివాసీ సమాజం. మరి మీరు టీఆర్ఎస్ బీజేపీ మీరు అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఒక కాంగ్రెస్ పార్టీలో ఆ, కాంగ్రెస్ పార్టీలో మీరు ఒక ఇన్ఛార్జ్ ఉన్నారు, మరి మీకు అనుకూలంగా ఉన్నారు కాబట్టి మీరు మరి ఒక ఆ, ఇన్ఛార్జ్ ఉండగా మాట్లాడు ఇది కరెక్ట్ పద్ధతి కాదు, ఇది మానేయాల మీరు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం. కానీ సీతక్కకు మీరు ఇది వ్యాఖ్యలు చేసుడు చాలా తప్పు. నేను ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీ కాంగ్రెస్ నుంచి డిమాండ్ చేస్తున్నా, మీరు ఏ విధంగా గూడలో వస్తారు ఆదివాసీ గూడలో ఖచ్చితంగా ఆదివాసీ ఏకమై మీకు బుద్ధి చెప్తాం హండ్రెడ్ పర్సెంట్ అని నేను హెచ్చరం హెచ్చరిస్తున్నా.